హైదరాబాద్ జిల్లా పెద్దేముల్ మండల్ కందనెల్లి గ్రామంలో నేడు డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ విగ్రహఆవిష్కరణ కార్యక్రమానికై ముఖ్య అతిథిగా అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్, అతిథులుగా తెలంగాణ ప్రభుత్వ chief whip doctor Patnam Mahender Reddy, M L A Buyyani Manohar Reddy, విగ్రహదాత ముజీబ్ ఖాన్ హాజరయ్యారు. పలువురు మాట్లాడుతూ రాజ్యాంగ సృష్టికర్త అయిన డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ మనందరికీ ఆదర్శప్రాయుడని, యువత అంబేద్కర్ చూపిన మార్గంలో నడుచుకోవాలని, సమాజంలో అంటరానితనాన్ని దరికి చేరనీయరాదని, యువత చెడు మార్గం విడిచి సన్మార్గంలో నడవాలని, కులమత భేదం లేకుండా దేశాభివృద్ధిలో పాలుపంచుకోవాలని, ఉన్నత ఆశయాలతో సన్మార్గంలో జీవితాన్ని ముందుకు కొనసాగించాలని మనమంతా డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ వారసత్వంలోని మరోమారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సబ్ కలెక్టర్ ఉమాశంకర్, మాజీ గ్రంథాలయ చైర్మన్ రాజు గాడ్, you Ramesh, Nayeem Akhtar, Maulana Sohail Omri, పట్టణ అధ్యక్షుడు సయ్యద్ హబీబ్ లాలా, ఇబ్రహీం మతీన్ అడ్వకేట్, రాజకీయ నాయకులు, అంబేద్కర్ సంఘం నాయకులు, కవులు, విద్యావేత్తలు, కందనల్లి గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
కాకుండా వారి చేతలను మన కళ్ళ ముందర చూపించింది కాబట్టి వారికి ఒరిజినల్ కాన్స్టిట్యూషన్ ఇవ్వడం, బహుమతులు ఇవ్వడం జరుగుతుంది.
స్టూడెంట్స్ ఉన్నారా? ఎంతసేపు ఉన్నారు పిల్లలు చాలా మంది. చదివి పదో తరగతిలోకి వచ్చాడు. పదో తరగతిని ఆటమే పదో తరగతిలో ఫస్ట్ మార్కులో పాస్ అయ్యాడు. ఆయన ముఖం మీద కొట్టాడు, చాలా బాధపడ్డాడు. ఆ నుంచి ఆయన ఉద్యోగం మానేసి బాంబే కాలేజీలో లెక్చరర్గా జాయిన్ అయ్యాడు. అడిగితే అప్పుడు ఆయన ఓ అస్పృశ్యుడు, ఓ అంటరాని వాడు అని ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు చెప్పారు. అప్పుడు ఆ సర్పంచి ఆ స్టూడెంట్కి ఇవ్వాల్సిన పెన్నును ఇవ్వకుండా
जो इनकी।
విగ్రహదాత ముజీబ్ ఖాన్ గారు రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ముజీబ్ అన్న గారి తరఫున వచ్చినటువంటి సోహెల్ గారు, కాసిం గారు ఒక్కొక్క నిమిషం మాట్లాడేయాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి సమయం లేదు.
वास्ते जो है हमारे को एक मौका दिए, उस खिदमत का आप दलित भाइयों का मैं शुक्रिया अदा करता हूँ। और इस मौके पे दो मिनट बात करने के लिए हमारे भाई कहे तो उसके वजह से मुख्तसर दो बात मैं मैसेज देना चाह रहा हूँ। हमारे बाबा अम्बेडकर साहब जो है हिंदुस्तान के वास्ते एक ऐसी मिसाल है, कोई भी शख्स लीडर बनने की ख्वाहिश कर रहा है या लीडर है, मैं उसे रिक्वेस्ट कर रहा हूँ बाबा अम्बेडकर साहब का जो है उनकी हिस्ट्री पढ़िए। लीडर बनने से पहले हिस्ट्री पढ़ेंगे तो बात समझ लेंगे देश कैसा चलाना है, क्योंकि लोग सब जो है लीडर बनते अपने मुफाद के वास्ते। बाबा अम्बेडकर साहब लीडर बने पूरे इंडिया के अवाम के वास्ते। आज पूरी इंडिया के अंदर एक सौ बयालीस करोड़ की आबादी है। आज इनके जो संवादीन, इनका जो कानून है, जो इनका जो है, इसकी वजह से जो है हम लोग अल्लाह के फजल से सब जो है सुकून से ज़िंदगी गुजार रहे। यही वजह है तो बाबा अम्बेडकर साहब का जो हमारे को कानून मिला, जो इनकी किताब पढ़िए, इसके बाद लीडर का शौक पर लीडर कर लीडर ही करिए, क्योंकि लोग जो सब लीडर तो बनते, मगर जो एक मजबूर इंसान लीडर के पास जब जाता अपनी परेशानी लेके, उसकी परेशानी सॉल्व करने के बजाय उसको परेशान करते। बाबा अम्बेडकर साहब ये नहीं सिखाए, सबके हुकूक बताए, हर इंसान के हर मज़हब का हुकूक बताए। कोई मुसलमान को राइट्स नहीं है हिंदू के हक खींचने का, कोई हिंदू का राइट्स नहीं है मुसलमान के हक खींचने का। यहाँ पे हिंदू, मुस्लिम, सिख, ईसाई सबके राइट्स बराबर है, सबके धर्म का जो है लिहाज रखते हुए जो है कानून को बनाए। आज ये मंच पर बैठने वाले तमाम लोग यहाँ पर मौजूद है, हर पार्टी के मौजूद है। ये बाबा अम्बेडकर साहब की जो है इसकी इसका वजह है और इन्हीं की कानून, इन्हीं की मेहरबानी है। आज स्टेज पर हम सब एक मंच पर ठहर के सब एक जो है, जो है एक दूसरे के बारे में बात कर ले रहे। आज जो है इस इनके कानून को भूल के लोग जो है अपना जो है अपने मकसद को उल्टा लेके चल रहे। तो लिहाजा आप तमाम लोगों से रिक्वेस्ट है, इस किताब को पढ़िए, हर एक फ़र्द को पढ़ना चाहिए। मैं कुछ किताबें लेके आया हूँ, हमारे लोगों से जो है मैं रिक्वेस्ट कर रहा हूँ कि बुक्स ये लोगों के बीच में बांटिए। तमाम लोगों का बहुत बहुत शुक्रिया, thank you so much.
చూసిన తర్వాత నా నా శరీరం అంతా కదిలిపోయింది. ఆ మహానుభావుడిని అంత గొప్ప కుర్చీ వేసి ఆ సెంటర్లో అంత గొప్ప స్కూల్ పక్కన నిలబెట్టడం ఏదైతే ఉందో నాకు జీవితంలో మర్చిపోలేని ఆనందాన్ని కలిగింది. ఇంత గొప్ప విగ్రహాన్ని ఆ ఏర్పాటు చేసిన మహానుభావుడు ముజీబ్ గారు, చాలా చాలా ఆనందంగా ఉంది. నిజంగా మామూలు విషయం కాదు. అదే రకంగా రాజ్యాంగాన్ని తీసుకొచ్చి మన ప్రసాదన్న గారికి ప్రజెంట్ చేయటం ఏదైతుందో చాలా అద్భుతమైన విషయం. రోజులు ఆయన్ని కొలవటానికి చాలా మంది అనుకుంటారు ఆయన కొలవటానికి ఆకాశం ఎత్తు కూడా సరిపోదు, ఆయన నిలబెట్టడానికి, బాబాసాహెబ్ అంబేద్కర్ ని నిలబెట్టడానికి భూమి సరిపోదు, ఆయన గురించి పాడటానికి రాయటానికి నా కలం సరిపోదు, ఆయన గురించి పాడటానికి నా గొంతు సరిపోదు. అంత గొప్ప మహానుభావుడు బాబాసాహెబ్ అంబేద్కర్. ఆయన ఎక్కడ పుట్టాడు? మనకన్నే పుట్టాడు. ఒక మామూలు వెలివాడలో పుట్టాడు. బాగా కష్టపడి చదువుకున్నాడు. ఇవాళ మనమందరం ఈ లైన్లో ఇంతమంది ఇలా కూర్చున్నామనంటే మన మధ్య ఒక తారాజువ లాంటి సభాపతి ఇక్కడ కూర్చున్నాడంటే ఎవరి వల్ల కూర్చున్నాడు, ఎందువల్ల కూర్చున్నాడు? బాబాసాహెబ్ అంబేద్కర్ వల్ల. మన మారుమూలలో పుట్టిన ప్రసాద్ అన్న ఇలా శాసన సభాపతి అందరినీ కూడా కంట్రోల్ చేస్తాడు. తను ఏం చెప్పదలుచుకుంటే ఎవరు అడిగినా కానీ ముఖ్యమంత్రి కూడా ప్రసాద్ అన్నని మాట్లాడొచ్చా అంటే మాట్లాడు అన్న తర్వాత మాట్లాడతాడు. అరే ఎంత మామూలు విషయం అయితే ఏమన్నా ఓ శాసనసభకు శాసనసభ పతిగా వచ్చాడంటే ఈ రాజ్యాంగం వల్లనే రాగలిగాడు, బాబాసాహెబ్ అంబేద్కర్ వల్లనే రాగలిగాడు మహానుభావుడు.
విగ్రహాన్ని పెట్టి గ్రామానికి ఒక పండుగ కళ తీసుకొచ్చినటువంటి యువజన సంఘ సభ్యులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు అంబేద్కర్ గారిని ఎంత చెప్పుకున్నా మనం తక్కువనే. చరిత్ర ఉన్నంత వరకు అంబేద్కర్ మనకు గుర్తుండిపోతాడు. ఈరోజు దేశంలోనే కాకుండా అంబేద్కర్ గారి నుంచి ప్రపంచంలో మనం తలుచుకుంటున్నాము, చెప్పుకుంటున్నామంటే ఈరోజు మనం అందరం కూడా ఇక్కడ స్టేజీల మీద కూర్చున్నామంటే ఆ రోజు ఎంతో గొప్ప మేధస్సుతోని దేశంలోనే కాకుండా ప్రపంచంలోనూ అత్యున్నతమైనటువంటి చదువులు చదివి మన భారతదేశానికి ఏ చేస్తే బాగుంటుంది, ఒక దశ దిశ ఏ విధంగా చూపాలని ఒక మంచి మార్గాన్ని చూపించినటువంటి ఒక గొప్ప మహానుభావుడు. ఆ మహానుభావుని ఈరోజు మన కందనెల్లిలో ఈరోజు విగ్రహం పెట్టుకోవడం పెట్టుకోవడం కాకుండా నేను కందనెల్లి సోదరి సోదరుమణులకు ఒకటే చెప్తా ఉన్నాను, వారు చేసినటువంటి ఈరోజు అట్టడుగు వర్గాలకు ఏ వర్గానికే కాకుండా అందరి వాడు అంబేద్కరు, అందరి వారిగా ఏ విధంగా అయితే చేసిండో వారిని ఆదర్శంగా తీసుకొని ముఖ్యంగా ఈరోజు యువత ఖచ్చితంగా అంబేద్కర్ గారి అడుగు జాడల్లో నడవలసిన అవసరం ఉంది. ఈరోజు తను ఒకటే ఇచ్చిండు. ఈరోజు ఈ రోజు మన దగ్గర మధులత వైస్ ఎంపీపీ కావన్నా, ఈ రోజు మా సర్పంచ్ అమ్మ సర్పంచ్గా కావాలన్నా ఆ రోజు అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం అని చెప్పి మనం అందరం కూడా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఈ రోజు ఒకటే కాదు, తన కోసం తను జీవించాలి. ఎప్పుడు కూడా దేశం ఏ విధంగా ఉండాలా, భవిష్యత్తు తరానికి ఈరోజు ప్రపంచంలోనే ఒక దిక్సూచిగా ఉండాలా, భారతదేశం ప్రపంచంలో ఒక గొప్ప శక్తిగా ఎదగాలని చెప్పి ఒక మంచి రాజ్యాంగాన్ని ఇచ్చి ఇచ్చినటువంటి గొప్ప మహానుభావుడు. తన గురించి ఎంత చెప్పినా తక్కువనే. ఖచ్చితంగా వారి ఆశయ సాధనను నెరవేర్చవలసినటువంటి బాధ్యత మనందరి పైన ఉంది. వారి ఆశయాలను ముందుకు తీసుకుపోకుంటూ తప్పకుండా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చూసినాం. ఇప్పుడే సోదరుడు రాజుగౌడ్ గారు చెప్పిండ్రు, మనకు ఇంకా కూడా అనవర్గ వర్గాలకు ఇప్పుడు నష్టమైతా ఉన్నది, మనకున్నటువంటి రిజర్వేషన్లు మనకు ఇవ్వలేరు, మనకున్నటువంటి ఏదైతే మందకృష్ణ మాదిగ కాదు ఆ రోజు ముప్పై సంవత్సరాల నుంచి దిగ్విజయంగా పోరాటం ఏదైతే చేసిండో అందరం పోరాటాలకు మద్దతు తెలిపిన అందరు రాజకీయ నాయకులు, కానీ ఇంప్లిమెంట్ కూడా ఎవ్వరు చేసినటువంటి పాపాన పోలేరు. మీ అందరి ఆశీర్వాదం వల్ల గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతో ఈ రోజు ఎస్సీ వర్గీకరణ దేశంలో ఎక్కడ కూడా ఎవ్వరు ఏ ముఖ్యమంత్రి అయినటువంటి సాహసాన్ని మన ముఖ్యమంత్రి గారు సుప్రీం కోర్టు నుంచి ఆర్డర్ అయితే ఏదైతే వచ్చిందో, వచ్చిన కొన్ని గంటల వ్యవధి లోపలనే ఒక కమిటీ వేసి, కమిటీ తూతూ మంత్రం కమిటీ కాదు, ఆ కమిటీ రిపోర్టు తక్షణమే డెబ్బై అరవై అరవై ఐదు రోజుల కమిటీ రిపోర్టు కూడా తెప్పించుకోండి. దాన్ని అన్న ప్రసాద్ అన్న గారు స్పీకర్ ఉన్నప్పుడు తన అధ్యక్షతనే ఆ యొక్క ఎస్సీ వర్గీకరణను ఇంప్లిమెంట్ చేసి ఇంప్లిమెంట్ చేసి ఏదో ఇంప్లిమెంట్ చేసి అక్కడ కేంద్రానికి పంపడం కాకుండా గవర్నర్తో ఆమోదం చేపించి ప్రధాన రాష్ట్రపతికి పంపించి దాన్ని ఇంప్లిమెంట్ చేసి జీవో రూపకంగా ఈరోజు రేపు ఉద్యోగాల్లోనే కానివ్వండి, రేపు కాలేజీలలోనే కానివ్వండి, రేపు మెడికల్ సీట్ల ఇంజనీర్ సీట్లలోనే కానివ్వండి, మొన్నటి నుంచి మనకు ఏదైతే ఫోర్టీన్త్ రోజు ఫోర్టీన్త్ ఏప్రిల్ రోజే జీవో విడుదల చేసి ఆ రోజు నుంచి ఎస్సీ వర్గీకరణ మన రాష్ట్రంలో ఎంతమంది ఉన్నారో ప్రతి ఒక్కరికి ఇంప్లిమెంట్ చేసే విధంగా ఈ రోజు మనం నడుస్తా ఉన్నామంటే మనకు ఎలాంటి కమిట్మెంట్ ఉందో ఒకటి మనం మీరందరూ కూడా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. గత ముప్పై సంవత్సరాల నుంచి కృష్ణ మందకృష్ణ మాదిగ గారు ఎన్నో పోరాటాలు చేసిండ్రు, ఎన్నో పోరాటాలు చేసినా దాన్ని ఇంప్లిమెంట్ ఎవ్వరు కూడా చేయలేరు. మన గౌరవ ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ పార్టీ మన తెలంగాణలో చేసింది. దాని గురించి ఎక్కడ దేశంలో ఎవ్వరు కూడా చేయలేరు. మన ముఖ్యమంత్రి దాంట్లో ఇబ్బంది వస్తుందని చెప్పి తెలుసు, అయినా సరే ఎవరి హక్కులు వాళ్ళకు ఉండాలా, ఎవరి దాంట్లో ఏ కమ్యూనిటీ ఎంత ఉందో తెలవాలా. తొంభై ఆరు సంవత్సరాల నుంచి తెలియనటువంటి లెక్కల్ని మనం ఒక లక్ష మంది ఎన్యూమరేటర్స్ పెట్టి ప్రతి కమ్యూనిటీని ఎంత ఉందో దాదాపు వాళ్ళందరినీ కూడా యాభై నాలుగు యాభై ఆరు పర్సెంట్ ఈరోజు బీసీ కులగణన వచ్చింది. అదంతా కూడా లెక్కలతో ఉన్నాయి. దాన్ని కూడా ఈ రోజు రాష్ట్రపతికి పంపించడం జరిగింది. అసెంబ్లీలో ఆమోదించి రాష్ట్రపతి కూడా పంపించడం జరిగింది.
తక్షణమే అక్కడి నుంచి వస్తే ఖచ్చితంగా కులగణన కూడా దాని వాళ్ళు వాళ్ళు ఇచ్చినటువంటి దాని లెక్క ప్రకారం ఖచ్చితంగా తెలంగాణలో ఇంప్లిమెంట్ అవుతుంది. వాళ్ళు ఇచ్చినా ఇవ్వకున్నా రేపు రాజకీయంగా మన జరిగి మన తన జరిగినటువంటి కులగణన ప్రకారం ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేస్తా అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పిండ్రు. తప్పకుండా వారు చెప్పినటువంటి విధంగానే తప్పకుండా పని చేపిస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఒక గొప్ప మహానుభావుని విగ్రహం ఈ రోజు కందనెల్లి గ్రామంలో పెట్టుకోవడం ఈ గ్రామానికే ఒక వన్నె తీసుకొచ్చి ఇప్పుడే అన్న చెప్తా ఉన్నాడు, విగ్రహం అంటే ఇట్లా ఉండాలా, నేను ఎన్ని విగ్రహాలు చూసినా కానీ కందనెల్లిలో ఉన్నటువంటి విగ్రహాన్ని చూడలేను, అందుకే నాకు ఎన్ని పనులున్నా ఈ రోజు మన జయరాజ్ అన్న చెప్తా ఉన్నాడు, నేను ఈ విగ్రహావిష్కరణలో ఖచ్చితంగా నేను రావాలి, ఏ చాలా పనులున్నాయి అయినా వచ్చి ఖచ్చితంగా అంబేద్కర్ గురించి చెప్పి కందనెల్లి గ్రామస్తులందరినీ కూడా, గ్రామస్తులే కాకుండా యావత్ తాండూరు నియోజకవర్గాలందరినీ కూడా మోటివేషన్ చేసి కంపల్సరీ నా యొక్క ఇది చేస్తానని చెప్పి కూడా రావడం చాలా సంతోషకరమైన విషయం. నాకు ముఖ్యంగా ఈరోజు స్త్రీని కానివ్వండి, కందనెల్లి సోదరి సోదరులు అందరూ కూడా, మధుసూదన్ రెడ్డి వీరందరూ కూడా నేను ప్రత్యేకంగా నాలుగైదు రోజుల నుంచి కూడా ఆయన ప్రతిరోజు కూడా ఈ టైంలో రావాలి, ప్రసాదాన్ని ఖచ్చితంగా దొరక రావాలని చెప్పి చెప్పినందుకే వారికి కూడా వారు చెప్పినట్లే అన్న కూడా ఈరోజు ఉదయం గవర్నర్ దగ్గర ప్రోగ్రామ్ ఉంది, అయినా సరే మాకు పదకొండు గంటలకు ఈరోజు పెద్దేముల్ల ఆల్రెడీ రెవెన్యూ సదస్సు ఉన్నది. ఖచ్చితంగా మనం ఈరోజు కందనెల్లి గోవాల మనం మాట ఇచ్చినాం, విగ్రహ ఆవిష్కరణలో మనం పార్టిసిపేట్ కావాలని చెప్పి అన్నకు కూడా ఎంతో వర్క్ ఉండి ఒత్తిడి నుండి వచ్చినందుకు కూడా ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు. కందనెల్లి గ్రామం తరపున, తాండూరు నియోజకవర్గం తరపున వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వారందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగించుకుంటున్నాను. Thank you.
ఈ సందర్భంగా మీ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన జయరాజ్ జయరాజ్ అన్న మా కుటుంబ సభ్యుడు. మరి వారు ఎన్నో కార్యక్రమాల లోపల పాల్గొన్నారు. వేలాది సంఖ్యలో అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణలో పాల్గొన్న సంగతి మీ అందరికీ తెలిసిందే. వారు ఈ నేచర్కు సంబంధించిన మహాకవి కాబట్టి మరి వారికి మనస్ఫూర్తిగా స్వాగతిస్తూ, మరి అదేవిధంగా తాండూరు సబ్ కలెక్టర్ గారు వారికి కూడా మరొకసారి ఈ కార్యక్రమానికి వచ్చినందుకు వారికి కూడా అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.